నివేదనము అన్న మాట పర్యాయ పదమే నైవేద్యము. సాధారణంగా మనం నైవేద్యము అనేటటువంటిది చెయ్యకుండా ఉండం. ఎందుకంటే పంచ ఉపచారములు తప్పకుండా ఇంట్లో జరగాలి. గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యములు ఈ ఐదు జరగకపోతే అది కృతఘ్నతతో కూడిన గృహంగా గుర్తిస్తారు. ఈ ఐదు జరగాలి. ఇంట్లో గంధం ఈశ్వరుడికి అలంకరించాలి, పుష్ప ఓ పువ్వు వెయ్యాలి, పువ్వు లేకపోతే అక్షతన్నా వెయ్యాలి, ధూప ఈశ్వరుడికి ధూపం వెయ్యాలి, దీపం పెట్టాలి, నైవేద్యం పెట్టాలి. ఇవి ఎందుకు చేస్తున్నావు? ఆయనే మనని నిలబెడుతున్నాడన్న సాత్వికమైన బుద్ధితో పూజ చేశారు. ఆయనే మనని కాపాడుతున్నాడు, మన ఇంద్రియాలకి శక్తినిస్తున్నాడని సత్వగుణంతో చేస్తున్నారు కాబట్టి సాత్విక పదార్థాలని నైవేద్యం చేస్తారు. మధుర పదార్థాలు, పళ్ళు ఇటువంటివి నైవేద్యం పెడతారు. నైవేద్యము అన్న మాట, నివేదన అన్న మాట కేవలం పూజలో ఒక భాగముగా మాత్రమే.